Hello friends, welcome to ELIP property. Friends, మన బంజారా హిల్స్ లొకేషన్కి నియర్ బైగా ఎగ్జాక్ట్గా మనకు లక్డీ కపూల్ ఖైరతాబాద్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న మసబ్ ట్యాంక్ ఫ్లైఓవర్ దగ్గర మనకు హుడా లేఅవుట్లో టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉన్న ఒక స్టాండర్లోన్ అపార్ట్మెంట్లో ఒక resale fully furnished 4 BHK triplex flat అనేది సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు Private Terrace గార్డెన్ కూడా అవైలబుల్ ఉంది. మనకు డూప్లెక్స్ 4 BHK flat ఇది మనకు ఫోర్త్ అండ్ ఫిఫ్త్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందండి. ఫ్లాట్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇందులో మనకు with furniture, interior wood work, split AC units అంతా ఇంక్లూడ్ చేసే మనకి ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. ప్రాపర్టీ కండిషన్ వైజ్గా మనకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఫ్లోర్ ప్లాన్ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అపార్ట్మెంట్కి వచ్చి east and west side 40 feet road connectivity ఉంటుందండి. హుడా లేఅవుట్లో లొకేట్ అయ్యి ఉంది. ఎగ్జాక్ట్గా మనకు మసబ్ ట్యాంక్ ఫ్లైఓవర్ నుంచి ఒక 30 to 40 meters walkable డిస్టెన్స్లో లొకేట్ అయ్యి ఉంటుంది. అండ్ అప్రోచ్ రోడ్ కూడా మనకు నియరెస్ట్ ల్యాండ్ మార్క్ వచ్చేసి గర్ల్స్ హై స్కూల్ ఉందండి. మనకు హాకీ స్టేడియం కూడా ల్యాండ్ మార్క్ నియర్ బైగా ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు G+5 floors construction. అందులో మనకు ఫోర్త్ అండ్ ఫిఫ్త్ ఫ్లోర్లో ఈ డూప్లెక్స్ 4 BHK flat అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి ఫ్లాట్ ఇన్సైడ్ నుంచే టెర్రస్ ఏరియాలోకి యాక్సెస్ ఉందండి వెళ్ళడానికి. Private terrace గార్డెన్ స్పేస్ కూడా మనకి ఇందులో ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేశారు. అండ్ మనకి గ్రౌండ్ లెవెల్లో అంటే ఈ ట్రిప్లెక్స్ ఫ్లాట్ యొక్క గ్రౌండ్ లెవెల్లో మనకు living area, dining space, kitchen, utility space, guest bedroom, children bedroom అనేది అవైలబుల్ ఉందండి. మనకి లెవెల్ 2 అంటే ఫస్ట్ ఫ్లోర్లో మనకు మాస్టర్ బెడ్రూము, ఇంకొక గెస్ట్ బెడ్రూమ్ అవైలబుల్ ఉంది. స్పేషియస్ హాల్ అనేది ప్రొవైడ్ చేశారండి. మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఇప్పుడు మీకు కిచెన్ ఏరియా అండి, మీకు వీడియోలో కవర్ చేస్తుంది. కిచెన్ ఏరియాకి సంబంధించిన interior wood work condition, floor plan కూడా మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఈ టోటల్ మనకు 3 ఫ్లోర్స్ మనకు ట్రిప్లెక్స్ 4 BHK flat యొక్క టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి 4950 sq ft అండి. అందులో మనకు ఫ్లాట్కి సంబంధించిన ఏరియా వచ్చేసి ఫోర్త్ ఫ్లోరు, ఫిఫ్త్ ఫ్లోర్లు డూప్లెక్స్ 4 BHK, దాని యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 3300 sq ft. And మనకు Private Terrace గార్డెన్ ఏరియా కూడా అవైలబుల్ ఉంది. దాని యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 1650 sq ft అండి. ఈ మూడు పార్ట్స్ కలిపితే మనకు 4950 square feet total built area వస్తుంది ఫ్లాట్కి సంబంధించి. ప్రతి బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ టోటల్ ఫ్లాట్ ఏరియా మొత్తం మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది 100% ఏరియా కవర్ అవుతుందండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు మేజర్గా ఇండిపెండెంట్ హౌసెస్, స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ locate అయి ఉన్నాయి. బంజారా హిల్స్, లకిడి కపూలు, మసబ్ ట్యాంక్, ఖైరతాబాదు ఈ లొకేషన్స్లో మనకి ఎవరైతే ఫుల్లీ ఫర్నిష్డ్ స్పేషియస్ ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో విత్ ఫర్నిచర్ తోటి వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను.
చూడండి, మనకు 2 బెడ్రూమ్స్, సెకండ్ బెడ్రూమ్ అండి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. బెడ్రూమ్లో మనకు వార్డ్రోబ్స్ ప్రొవైడ్ చేశారు, బెడ్ యూనిట్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. వాష్రూమ్స్ కూడా మనకు western option wall mounted provide చేస్తున్నారు. అండ్ ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉందండి. ఈవెన్ లివింగ్ ఏరియాలో కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజెస్ కూడా మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. మీరు ఇప్పుడు వీడియోలో ఏదైతే ఫర్నిచరు, ఇంటీరియర్ వుడ్ వర్క్ చూస్తున్నారో ఇదంతా మనకు ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. మనకు ఇంటీరియర్ తగ్గట్టుగానే వీళ్ళు ఫర్నిచర్ అనేది ప్రొవైడ్ చేశారు. అది మనకు మూవబుల్ ఫర్నిచర్ అయినా కానీ వీళ్ళు ఫ్లాట్ ప్రైస్లో ఇంక్లూడ్ చేసే సేల్ చేయాలనుకుంటున్నారు. గ్రౌండ్ లెవెల్ ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు 100% ఏరియా కవర్ చేశానండి. మీకు ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ లెవెల్ ఏదైతే ఉందో ఆ ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తున్నాను. చూడండి, పైన స్పేషియస్గా హాల్ ఏరియా అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. చూడండి, మనకు మల్టిపుల్ విండోస్ అనేది ప్రొవైడ్ చేశారు, న్యాచురల్ వెంటిలేషన్ లైట్ కవర్ అయ్యేటట్టు. ఫ్లోరింగ్ అయితే మనకు గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. గ్రౌండ్ లెవెల్లో మనకు కార్ పార్కింగ్ స్పేస్ అవైలబుల్ ఉంది. వీడియో ఎండింగ్లో మీకు apartment elevation and car parking space అనేది కవర్ చేస్తాను. ఇది థర్డ్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. గీజర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. దీన్ని మనకు టెనెంట్స్కి రెంట్కి ఇవ్వలేదు, ప్రాపర్టీ ఓనర్సే ఇన్ని రోజులు స్టే చేశారు. రీసెంట్గా వాళ్ళు వెకేట్ చేయడం వల్ల ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు, వేరే లొకేషన్కి షిఫ్ట్ అవ్వడం వల్ల. చూడండి, మనకి బెడ్రూమ్ సైజ్ చాలా స్పేషియస్గా ఉంది. Bed unit, split AC unit, window అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. నెక్స్ట్ మనకి వీడియో కంటిన్యూషన్లో మాస్టర్ బెడ్రూమ్ కూడా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుంది. DIRECT OWNER contact డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ మనకు ప్రాపర్టీ ఓనర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో చూడండి, మనకు బెడ్ యూనిట్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. పర్సనల్ టీవీ యూనిట్ అవైలబుల్ ఉంది. స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సపరేట్గా డెడికేటెడ్గా మనకు వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ యూనిట్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. మనకు పార్టీషన్ చేశారు డ్రెస్సింగ్ యూనిట్కి సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option provide చేశారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గానే ఉంది. ప్రతి బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారండి. అండ్ స్టేర్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇది కామన్ వాష్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఒక కామన్ వాష్రూమ్ కూడా అవైలబుల్ ఉంది. ఇక్కడ మనకు వాష్ ఏరియా లాగా మనకు వాషింగ్ మిషన్ లాంటిది ఏమైనా అరేంజ్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు అండి. ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మన Private Terrace గార్డెన్ ఏరియాకి వెళ్ళడానికి స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. పవర్ బ్యాకప్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇన్వర్టర్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది.
చూడండి, మనకు private terrace గార్డెన్ వెళ్ళడానికి ఈ విధంగా రూట్ అనేది అరేంజ్ చేసుకున్నారు. ఇది ఫ్లాట్కి సంబంధించి డెడికేటెడ్గా private terrace గార్డెన్ ఏరియా అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మనకు టెర్రస్ మీద మన టైల్స్ అన్ని వుడ్ టైల్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. చూడండి, మన టెర్రస్ ఏరియా ఏ విధంగా చేశారు. పైన ఒక సింగిల్ రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అది మనకు మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఒకరికి హోమ్ థియేటర్ నీడ్ ఉంటే దాని తగ్గట్టుగా మనకు దాన్ని మోడిఫై చేసుకోవచ్చు. వీలైతే పర్సనల్ gym కి సంబంధించిన రూమ్ లాగా యూజ్ చేశారు. అండ్ ఒక store room available ఉంది. అండ్ టెర్రస్ ఏరియాలో ఒక వాష్రూమ్ కూడా అవైలబుల్ ఉందండి. చూడండి, మనకు రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. టెర్రస్ ఏరియాకి సంబంధించిన రూమ్ అనేది గెస్ట్ రూమ్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇన్ కేసు మనకు సర్వెంట్ క్వార్టర్స్ లాగా ఎవరైనా నీడ్ ఉంటే దాని తగ్గట్టుగా మనకు సర్వెంట్ క్వార్టర్స్ తగ్గట్టుగా రూమ్ అనేది ఒకటైతే అవైలబుల్ ఉందండి టెర్రస్ ఏరియాలో. అండ్ ఇంకొక వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉంది. చాలా స్పేషియస్గా ఉందండి. మనకు మసబ్ ట్యాంక్ లొకేషన్లో ఫ్లైఓవర్కి వాకబుల్ డిస్టెన్స్లో మనకు ఒక private terrace గార్డెన్ ఉన్న అపార్ట్మెంట్ అనేది చాలా రేర్గా అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇప్పుడు చూడండి, మీకు అపార్ట్మెంట్కి సంబంధించిన అప్రోచ్ రోడ్ అనేది సిసి రోడ్ అండి. అండ్ అపార్ట్మెంట్ ఎలివేషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ అపార్ట్మెంట్కి ఏంటంటే మనకు east and west side 40 feet road connectivity ఉంది. ఫ్లాట్ మెయిన్ ఎంట్రన్స్ మాత్రం మనకు నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. చూడండి, మనకు అప్రోచ్ రోడ్ లొకాలిటీ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మనకి ఈ వీడియోలో ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను డీటెయిల్స్ అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఏదైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈవెన్ కాంటాక్ట్ మనకు ప్రాపర్టీ ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా షేర్ చేస్తాను. ఇది మనకు ఫ్రంట్ సైడ్ రోడ్ అండి. Approach road, two side road connectivity మీకు వీడియోలో కవర్ చేస్తుంది. కార్ పార్కింగ్ స్పేస్ అనేది మీకు మధ్యలో అయితే కవర్ చేశాను, మళ్ళీ కవర్ చేస్తాను వీడియో ఎండింగ్లో. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for supporting us.